మన తాతలు తండ్రులు అన్నమే ప్రధానంగా చేసుకుని 3 పూట్ల తిని పనిచేసుకున్నారు. వాళ్ళు అంత తిని పనిచేశారు. కానీ వారసత్వంగా వాళ్ళ పనిని మనం పుచ్చుకోలేదు. వాళ్ళు తినే అన్నాన్ని ఎక్కువ తినేయటం మాత్రం పుచ్చుకున్నాం. కాబట్టి రోజు 2 పూట్ల అన్నం ఎక్కువ తిన్నా, మధ్యాహ్న పూట రైస్ ఎక్కువ తిన్నా తొందరగా కొన్ని జబ్బులు వచ్చే అవకాశం ఉంది. అదే అధిక బరువు, షుగర్ వ్యాధి, అట్లాగే లివర్ సంబంధమైన ఫ్యాటీ లివర్ సమస్యలు, ట్రైగ్లిజరైడ్స్ అంటే బ్లడ్లో కొవ్వు శాతం పెరగటానికి, ఎల్డిఎల్ అనే చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి, బొజ్జలు పెరగటానికి, అట్లాగే బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ పెరగటానికి రైస్ ఎక్కువ తినటం కారణం. అందుకని పోషకాలు లేకుండా కేవలం పిండి పదార్థాలను మాత్రమే అందించేది తెల్లటి బియ్యం అన్నము. అందుకని పాలిష్ పట్టకుండా ముడి ధాన్యాలు, ముడి అన్నాలు తిన్నా కానీ మీరు తక్కువ తినండి. వైట్ రైస్ లాంటి వాటిని మానండి. తింటే అప్పుడప్పుడు కొద్దిగా తినండి. అన్నం ఎక్కువ తినటం ఆరోగ్యానికి ఈ రోజుల్లో ఉద్యోగస్తులు, వ్యాపారస్తులకు మంచిది కాదు.